Mahatma Gandhi ముని మనవరాలు యాభై ఆరు ఏళ్ల ashish lata ramgobinకి మోసం, ఫోర్జరీ కేసులో ఏడు సంవత్సరాల జైలు శిక్ష విధించబడింది. దక్షిణాఫ్రికాలోని డర్బన్లోని ఒక కోర్టు ఆమెకి శిక్ష విధించింది. వ్యాపారవేత్త ఎస్ఆర్ మహారాజ్ను ఆరు పాయింట్ రెండు బిలియన్ రాండర్లకు మోసం చేసినందుకే ఈ శిక్ష పడింది. అంటే భారతీయ కరెన్సీలో దీని విలువ దాదాపు మూడు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయలు అన్నమాట. నిజానికి ఆమెకు శిక్ష పడి ఇప్పటికే నాలుగేళ్లైంది. కానీ ఇప్పుడు మరొకసారి ఈ అంశం సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీనికి ఓ కారణం ఉంది. ఆస్కార్ అవార్డు అందుకున్న మ్యూజిషియన్ హాన్స్ జిమ్మోర్ కారణంగా ఈ కేసు మరొకసారి ఆన్లైన్లో తెరపైకొచ్చింది. జిమ్మోర్ ఇటీవల తన ఇన్స్టాగ్రామ్ కథనాలను తీసుకొని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. శాంతియుత నిరసనల సమయంలో హింసాత్మక ఘటనలు చోటు చేసుకునే ట్రంప్ పాలన ఉందంటూ ఆయన విమర్శించారు. నిరసనకారులు అహింసా పద్ధతుల్ని అనుసరించి నేలపై కూర్చోవాలని జిమ్మోర్ కోరారు. ఈ సందర్భంగా ఆయన మహాత్మా గాంధీని ప్రస్తావించారు. అహింసా పద్ధతిలో నిరసన తెలపాలని కోరారు. జిమ్మోర్ పోస్టుకు కౌంటర్గా mahatma gandhi ముని మనవరాలు లతారాం గోబిన్ చేసిన మోసాన్ని తెరపైకి తీసుకొస్తున్నారు కొంతమంది నెటిజన్లు. దక్షిణాఫ్రికాలోని ఒక హాస్పిటల్ గ్రూప్ కోసం భారతదేశం నుంచి మూడు కంటైనర్లు దిగుమతి చేసుకున్నట్లు లతారాం గోబిన్ వ్యాపారవేత్త ఎస్ఆర్ మహారాజ్తో చెప్పారు. కస్టమ్స్ దిగుమతి సుంకాలు చెల్లించడానికి తనకి డబ్బు అవసరమని పేర్కొంటూ లాభాల్లో వాటా ఇస్తా అని నమ్మబలికారు. ఆమె నమ్మి మహారాజ్ డబ్బిచ్చారు. నిజానికి అలాంటి కంటైనర్లు లేవు. కస్టమ్స్ అనేది అంతా బూటకం. నకిలీ డాక్యుమెంట్లు, ఇన్వాయిస్లతో వ్యాపారవేత్త మహారాజుని మోసం చేశారు లత. ఇదంతా రెండు వేల పదిహేనులో జరిగింది. బట్టలు, లెనిన్, బూట్లు వ్యాపారం చేసే మహారాజును లత అప్పుడు కలిశారు. ప్రముఖ మానవ హక్కుల కార్యకర్త ఎలా గాంధీ, దివంగత మోవా రామ్గోబిన్ల కుమార్తె లత, పైగా mahatma gandhi ముని మనవరాలు కూడా. అందుకే వ్యాపారవేత్త మహారాజుకు ఎలాంటి అనుమానం రాలేదు. అలా తన కుటుంబ నేపథ్యాన్ని వాడుకొని ఆమె ఈ చీటింగ్కి పాల్పడ్డారు. ఎప్పుడైతే తను మోసపోయా అని గ్రహించారో వెంటనే కోర్టుని ఆశ్రయించారు మహారాజు. అలా మొదటిసారి అరెస్ట్ అయిన లత యాభై వేల రౌండ్లు చెల్లించి బెయిల్పై బయటకొచ్చారు. ఆ తర్వాత విచారణలో ఆమె దోషిగా తేలారు. జైలు శిక్షకు వ్యతిరేకంగా అపీల్ చేసుకోవటానికి కూడా కోర్టు ఆమెకు అనుమతి నిరాకరించింది. ఆమె తల్లి ఎలా గాంధీ భారతదేశం, దక్షిణాఫ్రికా దేశాల నుంచి జాతీయ గౌరవాల్ని అందుకున్నారు. ఇంత బలమైన నేపథ్యం నుంచి వచ్చిన లత చీటింగ్ కేసులో జైలుకి వెళ్ళటం అప్పట్లో సంచలనంగా మారింది. అలా అమెరికా అల్లర్ల కారణంగా జిమ్మోర్ పెట్టిన పోస్టులతో లతా కేసు మరొకసారి తెరపైకొచ్చింది. మహాత్మా గాంధీకి దక్షిణాఫ్రికాతో చాలా ముఖ్యమైన సంబంధం ఉంది. అతని జీవితం, ఉద్యమ మార్గం దక్షిణాఫ్రికాలోనే ప్రారంభమైంది. గాంధీ అక్కడే మొదటిగా వర్ణ వివక్ష ఎదుర్కొన్నారు. దానికి వ్యతిరేకంగా శాంతియుతంగా పోరాడడానికి సత్యాగ్రహ సిద్ధాంతాన్ని అభివృద్ధి చేశారు.
దక్షిణాఫ్రికాలో గాంధీ చాలాసార్లు వర్ణ వివక్షని ఎదుర్కొన్నారు. ఒక దశలో ఫస్ట్ క్లాస్ టికెట్ ఉన్నప్పటికీ అతన్ని రైలు నుంచి బయటికి గెంటేశారు. పంతొమ్మిది వందల ఆరులో దక్షిణాఫ్రికా ప్రభుత్వం భారతీయులపై నిర్బంధంగా నూతన చట్టాలు అమలు చేయాలనుకుంది. గాంధీ దానికి వ్యతిరేకంగా శాంతియుతంగా ఎదుర్కొనే సత్యాగ్రహ మార్గాన్ని ప్రారంభించారు. సుమారు ఇరవై ఒక్క సంవత్సరాల పాటు దక్షిణాఫ్రికాలో గడిపిన గాంధీ పంతొమ్మిది వందల పదిహేనులో భారత్కు తిరిగొచ్చారు. అప్పటికే ఆయన సత్యాగ్రహిగా, అహింసాయోధుడిగా అంతర్జాతీయ గుర్తింపు పొందారు. ఇలా దక్షిణాఫ్రికాతో గాంధీకి విడదీయరాని బంధం ఉంది. అలాంటి దేశంలో గాంధీ ముని మనవరాలకి జైలు శిక్ష పట్టడం అప్పట్లో సంచలనంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.